హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే బనారస్ నుంచి మనకి సిబోరి ప్రింటింగ్తో చాలా గ్రాండ్గా అయితే వచ్చాయండి శారీస్. బనారస్ శారీస్ చాలా బాగున్నాయి. మనకి అడ్డం లైన్స్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటాయి. అన్నీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మనం పెట్టే మంచి మంచి ఆఫర్లు మీకు ఫస్టే వస్తాయి నోటిఫికేషన్గా. మీరు వెంటనే బుకింగ్ అనేది చేసుకోవచ్చండి. మన అడ్రస్ అయితే నల్లకుంట బాగంబర్పేట శివం రోడ్లో అయితే ఉంటుంది. ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే lemon yellow with green colour combination. ఇది పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా లైన్స్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం షిబోరి ప్రింటింగ్ వచ్చి మళ్ళీ వీవింగ్ లైన్స్ అనేది వస్తుంది. కంచి బార్డర్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంటుందండి శారీ. చూడండి, ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ శారీకి వచ్చేసి డబల్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇంకో బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలా టూ బ్లౌజెస్ వస్తాయండి. నేను చూపించాను కదా ఇందాక ఒక బ్లౌజు, ఇది ఒక బ్లౌజ్ అనమాట. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్కి నావీ బ్లూ కలర్ అండి. ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. బయట మార్కెట్లో అయితే సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only thirteen hundred fifty rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. కలర్స్ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఇది వచ్చేసి ఇంకో బ్లౌజ్, డబుల్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి blue with purple colour combinations అయితే చాలా గ్రాండ్గా అయితే వచ్చాయండి. మీకు ఇందులో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Only thirteen hundred fifty rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మీకు ఈ బ్లౌజ్ కావాలంటే ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదంటే లోపల ఇంకో బ్లౌజ్ ఉంది కదా, నేను చూపించాను కదండి, అది కూడా మీరు ఏది కావాలన్నా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి ఈ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి pink pink with navy blue colour మనకి ఇలా వస్తుంది డబుల్ బ్లౌజ్. చూసారు కదండి వాళ్ళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Only thirteen hundred fifty rupees మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో అయితే ఉంటుంది. చూసారు కదండి వాళ్ళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.